రోటరీ మిత్రులకు నమస్కారం. నా పేరు Kiran Parchuri, chairman Rotary district three one five zero dialysis సెంటర్స్కి చైర్మన్గా ఉన్నాను. ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ లేకపోతే తెలంగాణలో కానీ చాలామంది వచ్చేసి ఈ కిడ్నీ సంబంధ వ్యాధులతో వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. వన్స్ కిడ్నీ ప్రాబ్లం వచ్చిన తర్వాత వీళ్ళకి దాని తర్వాత మెయిన్ ప్రొసీజర్ ఏంటంటే డయాలసిస్ అనేది చాలా అవసరం. డయాలసిస్ మీరు ఎక్కడ ఏ హాస్పిటల్స్కి వెళ్ళినా కానీ వచ్చేసి దానికి ఆర్థిక భారం వచ్చేసి చాలా ఎక్కువగా ఉంది. దాదాపు ఏంటంటే మీకు ఆరు వేలు పైగా వచ్చేసి ఛార్జ్ చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా రోటరీ ఇంటర్నేషనల్ తరఫున ఆల్రెడీ ఏంటంటే హైదరాబాద్ మహావీర్ తరఫున వచ్చేసి హైదరాబాద్లో కానీ కుత్బుల్లాపూర్లో కానీ ఇప్పటివరకు ఏంటంటే లక్షకు పైగా వచ్చేసి పేషెంట్స్కి మనం అతి తక్కువ ఖర్చుతోటి అంటే జస్ట్ వచ్చేసి ఒక మీకు ఒక తొమ్మిది వందల రూపాయలు వచ్చేసి ఒక ప్రొసీజర్కి వచ్చేసి ఖర్చు అయ్యేటట్టు మనం ఇచ్చినాం. అదేవిధంగా ఏంటంటే వీటికి తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ ఆంధ్ర ప్రభుత్వం నుంచి కానీ మా డయాలసిస్ సెంటర్స్కి ఏంటంటే ఆరోగ్యశ్రీ కింద కూడా వర్తిస్తుంది. కాబట్టి ఏంటంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళు ఇక్కడ ఈ వైద్యాన్ని ఉచితంగా పొందవచ్చు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు వచ్చేసి మేము ఇప్పుడు సెయింట్ జోసెఫ్ హాస్పిటల్స్ డయాలసిస్ సెంటర్లో ఉన్నాము. ఇది రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు మరియు రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ దక్కన్ వారి సహకారంతో వచ్చేసి దాదాపు రెండు కోట్ల పైగా వెచ్చించి అత్యాధునికమైన పరికరాలు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏంటంటే మీకు ఆల్ వెరీ లేటెస్ట్ ఎక్విప్మెంట్స్, మీకు సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. మీకు అన్ని విధాలుగా వచ్చేసి ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా మీకు సహకరిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని ఏంటంటే మీరు ఇంక మీకు తెలిసిన మిత్రులకి అందరికీ వచ్చేసి మన రోటరీ వేదిక ద్వారా ప్లస్ అదేవిధంగా మీకు తెలిసిన మిత్రులకి మిగిలిన వాట్సాప్ గ్రూప్స్ కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ మీరు ప్రచారం చేయవలసిందిగా మేము కోరుతున్నాము. ఈ సెయింట్ జోసెఫ్ డయాలసిస్ సెంటర్ అంటే రోటరీ డయాలసిస్ సెంటర్ ఈ సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో ఉంది. ఇది మీకు జస్ట్ మన గుంటూరు రైల్వే స్టేషన్కి ఎదురుగానే ఉంటుంది. సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ అంటే అందరికీ బాగా తెలిసిన హాస్పిటల్ ఇది. ఈ విషయాన్ని తప్పక మీరందరూ మన మిగిలిన ఎవరికైతే అవసరం ఉందో లబ్ధిదారులందరికీ వచ్చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you అండి. Thank you very much.